మా Bachanpalli పాఠశాల బాలల కదంబం మా చిన్నారి బాలికలచే సీత ఇష్టాలు అనే బుర్రకథ ఇప్పుడు ప్రదర్శింపబడుతుంది. ఇందులో వర్షిణి, మనస్విని కథకులు కాగా మహేశ్వరి అండ్ శ్రితిక వంతవాళ్ళుగా వాళ్ళ ప్రదర్శన ఇవ్వబోతున్నారు.
జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందానా
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా. సిరులనిచ్చేడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
శత్రు వినాశము చేసేటి దుర్గా జయమునియవమ్మా.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు.
ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా. చదువు సందెలో పేరు పొందిన చక్కనమ్మ కదరా. ఓటమి నెరుగక పోరాడే ఒక వీరబాల కదరా. పది మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కదరా.
అయ్యలారా, అమ్మలారా, తెలుగునాట రామాపురం అనేది
ఒక పల్లెటూరులో
శివయ్య దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. తరువాత కథ వినండి.
పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే. పంటలు పండక పొట్ట నిండక కష్టమెక్కువాయే. కుటుంబ భారం కుంగదీయక తల్లడిల్లినారు. భార్యాభర్త కూలినాలితో బతుకు నిడిచినారు.
ఇంతకు సీత బడికి పోయిందా లేదా?
లేదు చెల్లెలా, అమ్మా నాయన పనిలోకి పోతే తమ్ముణ్ణి చెల్లెల్ని ఆడించడానికే ఆమె అంకితమైపోయింది.
ఇంతకు ఆ చిన్నారి సీతమ్మ ఏం పనులు చేసేదక్కా?
ఇంటి పనులనే చేసేరా, వంట పని కొంత నేర్చేరా, బీడీలెన్నో తాను చుట్టారా, పత్తి చేలకే పోయారా, కొవ్వొత్తులా బతుకాయరా. వినరా సోదర చదువుల తల్లి దీనగాత నిపుడు, నిరుపేదగాత ఎప్పుడు.
తందానా
తందనానా తరికిట జం తరిత. తర్వాత ఏం జరిగిందక్క?
ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చిగాని టీచర్లు చదువు చెప్తారు కానీ ఇవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకొని చెప్పినా వినేవాళ్ళుంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
శ్రావణి టీచర్ శివయ్య దంపతులకు కొ- మంచి మాటలు చెప్పి సీతని బడిలో చేర్పించింది.
ఓ భారతీయుడా బాలబానుడా వినవయ్య వినుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా. ఎన్నో జన్మల పుణ్యఫలమిది మానవ జన్మము.
అది మానవ జన్మంబో.
అందులోనూ ఆడపిల్లగా పుట్టుట శ్రేష్టము.
అవును పుట్టుట శ్రేష్టంబో.
సహనము స్నేహము ప్రేమ భావము ఆమె గొప్పతనము.
అది ఆమె గొప్పతనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్లలను చక్కగా పెంచాలి.
బహు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు ఊరు దేశం అభ్యున్నతి పొందు.
అవును అభ్యున్నతి పొందు.
అట్టి బాలికలను అణిచిపెట్టుట అన్యాయమగును.
అవునే అన్యాయమగును.
ఓ భారతీయుడా బాలబానుడా వినవయ్య వినుల విందుగా,
తెలుసుకోవయ్య చరితను ముందుగా.
బలానం తమ్ముడా సైవేలు తకట
తందాన తరిట తరికిట తరికిట తా.
ఆడవాళ్ళు కూడా గొప్పవాళ్ళు, వాళ్ళను అణిచిపెట్టడం మహాపాపం అంటున్నావు, బాగానే ఉంది. కానీ అటువంటి నలుగురు గొప్పవాళ్ళ పేరు చెప్పక్కా.
సరే వినండి మరి. ఆ శ్రావణి టీచర్ కూడా కొందరు ఆదర్శ మహిళల గురించి ఇలా చెప్పింది.
ఎలా?
రుద్రమదేవి చూడరా, శత్రువులను చెండాడరా, సరోజిని నాయుడుండరా, స్వరాజ్య సమరం చేశారా, సంగం లక్ష్మీ బాయిరా, బాలలను బాగుపరిచారా, అచ్చమాంబను చూడరా, మహిళల మార్గం దిద్దరా, కల్పన చావ్లా చూడరా, అంతరిక్షమునకెగరరా, సునీతా విలియం చూడరా, పరిశోధనలు ఎన్నో చేశారా,
సై. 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 తదిక్కుతో
అన్ని రంగములలోనూ మహిళలు ఆదర్శంగా నిలిచారు.
బలనంటి బలి తమ్ముడా సై మేలు బలనై తందాన తకిట తకిట తరికిట తరికిట తా.
ఆ తరువాత సీత బాగా చదువుకొని మండల అభివృద్ధికారిగా ఎంపికయ్యింది.
అబ్బా, ఎంత మంచి మాట చెప్పావక్క.
అవును మరి, ఆడపిల్లలను చిన్న చూపుతో చూడరాదు బాయి.
అరెరే చూడరాదు బాయి.
అన్నిటిలోనూ అవకాశాలను కల్పించాలోయి.
చక్కగా కల్పించాలోయి.
చదువులనైనా పదవులనైనా సమానమేనోయి.
వాళ్ళు సమానమేనోయి.
వాళ్ళలోని ప్రతిభను నీవు గౌరవించబోయి.
తప్పక గౌరవించబోయి. ధన్యవాదములు.
ఇప్పుడు మా ఎనిమిదవ తరగతి విద్యార్థి అయిన విష్ణువర్ధన్ చే తుపాకీ రాముడు వేషము ప్రారంభించబడుతుంది. పిట్టల దొర వేషం చూస్తే నవ్వొస్తుంది, మాటలు వింటే పగలబడి నవ్వాలనిపిస్తుంది. ఈ మాటలు సరిగ్గా తుపాకీ రాముడికి సరిపోతాయి. గమ్మత్తుగా ఉండే వేషము, చిత్ర విచిత్రమైన మాట్లాడుతూ పైకి ఎన్నో డాంబికాలు చెప్తున్నప్పటికీ తన వెనుకనున్న లేమిని గుర్తించండని అందరినీ నవ్విస్తూ ఇంటింటికి తిరిగి యాచిస్తుంటాడు. ఇది పగటి వేషాల్లో ఒక రకమని చెప్పవచ్చు. ఎవరైనా అడ్డదిడ్డంగా డ్రెస్ వేసుకుంటే ఏమిరా తుపాకీ రాముడి వేషమైందిరా అనేవాళ్ళు. అలాంటి వేషమే ఇప్పుడు పిట్టల దొర వేషం.
వచ్చే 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 ఎవరచ్చే? వెంకట్రాముడు వచ్చే. మహారాజా మహారాజా మహారాజా, మా తాత తట్టల దొర, మా నాన్న బుట్టల దొర, నేను పిట్టల దొర, నన్నందరూ లత్కోర్ సాబ్ అంటారు. మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబుని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టెల దొరాని. మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబును, నేనే వెంకట్రాముని, నేనే పిట్టెల దొరాను. మహారాజా మహారాజా మహారాజా, నాకేం తక్కువ లేదు, తీసుక తింటే తరుక్కుపోతుందని అడుక్క తింటున్నా.
ఆ ఆ
నా పెళ్ళికి America, Singapore, China, Germany, Japan, Malaysia, Australia, Africa నుండి అందరు వచ్చిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అందరికీ తిండి సరిపోవాలని సెర్ల బియ్యం పోసి తూం కింద మంట పెట్టిన,
ఆ
చింతాకిస్తారేసి ఇద్దరికిత్తు సొప్పున మస్తుగా వడ్డించిన, బద్దం తిన్నారు బాంచన్.
ఆ ఆ
మీ అందరినీ చూస్తుంటే అందరు నా పెళ్ళికి వచ్చినట్లే ఉన్నారు, కానీ కట్నాల బుక్కులో మాత్రం ఒక్కరి పేరు లేదు.
ఆ.
మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబును, నేనే వెంకట్రాముని, నేనే పిట్టెల దోరాని. మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబును, నేనే వెంకట్రాముని, నేనే పిట్టెల దోరాని.
ఇప్పుడు మా ఏడవ తరగతి విద్యార్థులైన హర్షవర్ధన్, నిశాంత్, సంప్రీతులచే గొల్లసుద్దులు చెప్పబడను. ఈ గొల్లసుద్దులు కళలు ఇప్పటివి కావు, వందల సంవత్సరాలుగా వర్ధిల్లుతున్న ప్రజా కళలు, పల్లె జీవనంతో సంస్కృతితో కలిసిపోయిన కళలు, ప్రజల సంతోషాన్ని దుఃఖాన్ని పంచుకొని ఓదార్పునిచ్చిన కళలు, జీవితంలో ఓ భాగంగా సాగి కదలి కదిలించిన ఈ కళలు నేడు ప్రజాదరణ లేక కనుమరుగైపోతున్నాయి. వీటిని సంరక్షించుకునే బాధ్యత మనందరిది.
ఓరి రంగన్నో, ఏడబోయిండో ఏడు. ఓరి రంగన్నో, ఇట్లా లాభం లేదు, పాటతో పిలుస్తా. రారో రంగన్న బిరాన రారో రంగన్న, రాజులు మారిన గాని రాజ్యాలు మారిన గాని రారో రంగన్న, ఇటు రారో రంగన్న. మారలేదు మన బతుకులు, తీరలేదు మన బాధలు, రారో రంగన్న, ఇటు రారో రంగన్న, రారో రంగన్న, ఇటు రారో రంగన్న, పిరాన ఇటు రారో రంగన్న.
ఆ వత్తన వత్తన వత్తననే. ఏందే ఎల్లన్న గిప్పుడేమయ్యింది, ఏందే ఎల్లన్న మన రాతలిట్లుండా మార్చేది ఎవ్వరో, ఏందే ఎల్లన్న పొద్దు ఓని సుద్దులేలా చెప్పుతావే ఎల్లన్న, ఏందే ఎల్లన్న, ఏందే ఎల్లన్న లొట్టు మీద కాకి లెక్క ఒక్క తిరుమొత్తుకోబడుతుంది, ఏమైందే నీకు?
తిట్టేనోరు తిరిగే కాలు ఊరుకోదన్నట్టు నాకేదైనా తెలిస్తే మీకు చెప్పందే మనసున పట్టదురా.
అయితే కదా చెప్పరాదు.
చెప్పుతా గాని మన మల్లన్నేడిరా, పిలిచి చూస్తా. రారో మల్లన్న, రాత్రిరెక్కువైపాయే రారో మల్లన్న, గొల్రమంద కాడనే పొద్దు పోతున్నది రారో మల్లన్న, ఇటు రారో మల్లన్న. మాట మాట చెప్పుకుంటా మంద కాడికి పోదాము రారో మల్లన్న, రారో మల్లన్న, రారో మల్లన్న, ఇటు రారో మల్లన్న.
ఏందే ఎల్లన్నా, అరరే ఏందే ఎల్లన్నా, ఏందే ఎల్లన్నా, పిలుపు మీద పిలుపేస్తావు, సంసారం సంతలోన సింతలెక్కువైపాయే, బతుకు మీద తీపేమో గింత లేకపాయగానే, అలుపు సులుపు లేకుండా పిలుపు మీద పిలుపేస్తావు, ఏందే ఎల్లన్నా, అరే ఏందే ఎల్లన్నా.
రారో రంగన్న, పిరాన ఇటు రారో రంగన్న, రారో రంగన్న, పిరాన ఇటు రారో రంగన్న.
ఓ రంగన్న, నైటు రారో రంగన్న, రారో రంగన్న, నైటు రారో రంగన్న.
ఇప్పుడు మా ఏడవ తరగతి విద్యార్థులైన అక్షర, గీతాలహరిచే మా బడిని బాగు చేద్దాం రండి అనే చిన్న నాటకం ప్రదర్శింపబడుతుంది.
అక్క, మంచిగున్నవానే?
మంచిగున్నా, నువ్వెట్లున్నావే?
మంచిగున్నా గాని మీ పిల్లల్ని ఏ స్కూల్లో చదివిస్తవే? నేను కూడా నువ్వు వేసిన స్కూల్లో చదివిస్తేనే మంచిగా సోపతుంటారు.
ఎక్కడికెందుకే, మనూళ్ళనే మంచి సర్కారు బడున్నది, ఈడ్నే చదివిద్దాం.
కాదే, భీంగల్లో మత్తు ప్రైవేట్ స్కూళ్ళున్నాయి, అక్కడికి పంపుదామానే, మంచిగుంటుంది.
నీకేమన్నా పిసనాయే, ఆడ మత్తు ఫీజులుంటాయి. అడ్మిషన్ ఫీజు, స్కూల్ ఫీజు, పరీక్షల ఫీజు, డ్రెస్సులకు, బస్సులకు, నోట్బుక్కులకు, పుస్తకాలకు ఇంకేవేవో మత్తు పైసలైతాయి. మళ్ళా ఆళ్ళకు వంట చేసి సద్ది గట్టించి తయారు చేసి పంపియాలంటే మత్తు తిప్పలయిద్ది అద్దే.
అవును గాని మంచి బడి యాడున్నదే?
కాదే, మనూళ్ళనే మంచి సర్కారు బడున్నది. పుస్తకాలు, నోట్బుక్కులు, డ్రెస్సులు ఫ్రీగనేనాయె. ఇంకా పగలు అన్నం పెడతారు, రాగిజావ ఉంటుంది, వారానికి మూడు కోడిగుడ్లు ఇస్తారు. మన పిల్లలు మంచిగా బలంగా తయారైతారు.
ఆ అవును గాని.
అద్దే, అంతగానం ఆలోచించకే. నీకు తెలవదానే, మనూరి స్కూల్ పిల్లలు మంచి మంచి కథలు కవితలు రాసిండ్రట. అందులో మనూరి పిల్లలే ఫస్టచ్చిండ్రట. వాళ్ళ ప్రైజులు పైసలు కూడా వచ్చినవంట. పేపర్లో వచ్చింది చూసినవు కదా.
అవునవును, సరే అక్క, మా బావ పిల్లలు ఆ స్కూల్లోనే చదువుతుండ్రు. నేను కూడా పంపిస్తనే, మంచిగా మీ పిల్లలు మా పిల్లలు సోపతుంటారు. సరేనే, ఇక పోతా, ఇంటికాడ పనున్నది.
ఆగే, నీకొక విషయం చెప్తా.
ఏంటిదో చెప్పే.
మనూరి పిల్లలు రేడియోలో కూడా ప్రోగ్రాం ఇచ్చిండ్రట. ఇంకా రేపో మాపో రేడియోలో వస్తదంట. ఎప్పుడస్తదో చెప్పమన్నారు. మనం కూడా ఇందాం. ఆటలు పాటలు చదువు చెప్పే సార్లు అన్ని వసతులుండగా ఇంకెక్కడికి పోవద్దు, మనూరి స్కూలే ముద్దు.
సరే అక్క, ఇక పోతా.
నీకు చెప్పిన విషయం మర్చిపోకు.
సరే అక్క.
ఇప్పుడు మా ఏడవ తరగతి విద్యార్థి రావుట్ల లిఖిత్ తను రాసిన కథ అంతరిక్షం చదువుతాడు. అయితే ఒక చిన్న విషయము, తను రాసిన అంతరిక్షం ఈ కథకు మొన్న రాష్ట్ర స్థాయిలో సైన్స్ దినోత్సవం సందర్భంగా సైన్స్ ఫిక్షన్ కథల పోటీ నిర్వహించగా మొత్తం మొదటి పది బహుమతులలో ఈ తను రాసిన అంతరిక్షం కథ కూడా స్థానం సంపాదించింది.
జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన సైన్స్ ఫిక్షన్ రాష్ట్రస్థాయి కథల పోటీలలో మొదటి పది ప్రథమ బహుమతులలో స్థానం పొందిన కథ శీర్షిక అంతరిక్షం. సైన్స్ ఫిక్షన్ రాష్ట్రస్థాయి కథల పోటీలలో మొదటి పది ప్రథమ బహుమతులలో స్థానం పొందిన కథ శీర్షిక అంతరిక్షం. అనగనగా ఒకరోజు, అది ఎండాకాలం. ఆ రోజు నేను రాత్రి అన్నం తిని బయట మంచంలో తాత నాయనమ్మలతో కలిసి ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసుకుంటూ పడుకున్నాను. నిద్రలో నాకు ఒక కల వచ్చింది. అలా అలా హాయిగా ఆకాశంలోకి వెళ్తున్నాను. నేను ఆకాశంలో ఎగిరాను. చల్లని గాలి వీచి కన్నులు మూతపడ్డాయి. అప్పుడు నాకు ఎంతో అందమైన నక్షత్రాలు కనిపించాయి. అలా పైకి వెళ్తూ వెళ్తూ నేను చందమామ దగ్గరకు వెళ్ళాను. చందమామను చూడగానే ఎంతో ఆశ్చర్యపోయాను. ఇంకా నేను అక్కడి నుండి అందమైన గ్రహాలను చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోలేదు. అప్పుడు నాకు చందమామ మీదనే ఉండిపోవాలనిపించింది. నేను అలా తిరుగుతూ వెళ్ళాను. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటంటే, భూమిపైనే జీవులు ఉంటాయా, లేదంటే అన్ని గ్రహాలపై ఉంటాయా అని అనిపించింది. అప్పుడు నేను ఆలోచిస్తే నాకు అర్థమయ్యింది ఏంటంటే మన భూమి పైన మాత్రమే నీళ్లు ఉంటాయి. అందువల్ల చెట్లు చేమలు పెరుగుతాయి, అన్ని జీవులు ఆవాసంగా ఉంటుంది మన భూమి. దాంతో మనుషులు చెట్లు వల్ల ఆక్సిజన్ దొరికి అందువల్ల మనుషులు భూమిపై జీవించగలుగుతారు. కానీ మిగతా గ్రహాలపై నీళ్లు ఉండవు, దాంతో చెట్లు పెరగవు, అందువల్ల శ్వాస దొరకదు. మనుషులు శ్వాస లేకపోతే జీవించలేరు. అప్పుడు నాకు మెలకువ అయ్యింది. చుట్టూ చూస్తే మా తాత నాయనమ్మల పక్కన ఉన్నాను. అప్పుడు నాకు అనిపించింది, నేను ఎలాగైనా చేసి మంచిగా చదువుకొని పరిశోధకుడిని అయి భూమికి ఆకాశానికి తేడాను కనిపెట్టాలని, ఆకాశంలో చందమామ పై మనుషులను జీవించడానికి అనువైనటువంటి వనరులు సమకూర్చాలని అనుకుంటున్నాను. అలా ఆకాశంలో ఉన్న చందమామ పైకి వెళ్ళి భారతీయ జ జాతీయ జెండాను ఎగరవేసి చందమామ మట్టిని భూమిపైన పెడతానని మా తాతయ్యకు మాటిచ్చాను. అది ఎలాగైనా సాధిస్తాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మా విద్యార్థి హర్షవర్ధన్ చే చిన్న మిమిక్రీ కార్యక్రమం.
రాయ్ కేశవ, ఈసారి పండగ ఎవరైనా నువ్వు తెగ్గేదేలే. మంగళం సీను పార్టీకి పోలీసులు పొలిటీషియన్స్ అందరూ వచ్చుండారు.
ఇప్పుడు మా ఏడవ తరగతి విద్యార్థులచే చిన్న ఫన్నీ స్కిట్స్ మా పాఠశాల.
Good morning sir.
Morning sir.
Good morning పిల్లలు. ఈరోజు ఎగ్జామ్ ఉంది కదా పిల్లలు?
అవును సార్.
అవును సార్.
పిల్లలు, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది?
తెల్లగా ఉంది సార్.
స్టూపిడ్, నేను అడిగింది క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అని.
సార్, క్వశ్చన్స్ అన్నీ ఈజీగా ఉన్నాయి, ఆన్సర్స్ అన్నీ హార్డ్గా ఉన్నాయి సార్.
ఫూల్. మనస్విని, ఎలా రాస్తున్నావు ఎగ్జామ్?
పెన్నుతో సార్.
వర్ధన్, నువ్వెలా రాస్తున్నావు ఎగ్జామ్?
చేతులతో సార్.
అయ్యో సరే. అక్షర, నువ్వెలా రాస్తున్నావు ఎగ్జామ్?
సార్, నేను నా పక్కన ఉన్న అరుణ పేపర్ల నుంచి చూసి జవాబులు రాస్తున్నా సార్.
మీరు మారర్రా. సరే గీత, ఇలా రా. పేపర్ ఇచ్చి వెళ్తున్నావు కానీ ఏం రాసావో పేపర్లో నాకేం అర్థమైతలేదు.
సార్, మీరు ఇచ్చిన క్వశ్చన్ పేపర్ కూడా నాకేం అర్థం అవుతలేదు.
ఈడియట్.
సార్, నాకు ఒక డౌట్ సార్.
ఏంటో అడుగు.
సార్, మీరు స్టెప్కి ఒక మార్క్ వేస్తున్నారు కదా?
అవును.
సార్, మరి నాకు ఒక్క మార్కే లేదు.
రాస్కెల్, నువ్వు జవాబులు రాసేటప్పుడు స్టెప్ బై స్టెప్ వెయ్యమన్నాను కానీ నువ్వు మన స్కూల్ స్టెప్స్ దించావు.
రష్మిత, నేను నీకు ఒక లెక్క అడుగుతాను. నేను నీకు మూడు చాక్లెట్లు ఇచ్చాను, తర్వాత రెండు చాక్లెట్లు ఇచ్చాను. మొత్తం ఎన్ని చాక్లెట్లు అవుతాయి?
ఏడు సార్.
ఎలా?
సార్, మీరు నాకు నిన్న మూడు చాక్లెట్లు ఇచ్చారు, తర్వాత రెండు చాక్లెట్లు ఇచ్చారు. మా అమ్మ ఇంటి దగ్గర రెండు చాక్లెట్లు ఇచ్చింది. మొత్తం ఏడు సార్.
నా పరువు తీయకండ్రా. మహేశ్వరి, ఇప్పుడు నేను నీకు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చాననుకో, మీ నాన్న కూడా ఇరవై ఐదు రూపాయలు ఇచ్చాడనుకో, మొత్తం ఎన్ని రూపాయలు అవుతాయి?
ఇరవై ఐదు రూపాయలే సార్.
ఎలా?
సార్, మీకు ఒకటి తెలుసా సార్, మా నాన్న జీవితంలో ఒక్క రూపాయి ఇవ్వలేడు. మీరు ఇచ్చిన ఇరవై ఐదు రూపాయలే సార్.
సరే శ్రీత్క, నీకు ఒక ప్రశ్న అడగబోతున్నాను. శ్రీత్క, ఐదు ప్లస్ నాలుగు ఐదు ప్లస్ నాలుగు is equal to తొమ్మిది, అవునా?
అవును సార్. నాకు సార్ నాకు ఒక డౌట్ సార్.
ఏంటో అడుగు.
నిన్ననేమో మీరు నాలుగు ప్లస్ ఐదు ఈక్వల్ టు తొమ్మిది అని చెప్పారు. ఇవాళనేమో ఐదు ప్లస్ నాలుగు ఈక్వల్ టు తొమ్మిది అని చెప్తున్నారు సార్. అందులో ఏది కరెక్ట్ సార్?
అమ్మో, నా పరువు తీయకండ్రా, మీకు దండంరా పిల్లలు.
ఇప్పుడు మా విద్యార్థులు వర్షిని ఒక చక్కటి పాట పాడుతుంది.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మా. జలజనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మా, విభుత వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల, అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురలిపుజాల, విదలిత సురలిపుజాల. మమత మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. ధన్యవాదాలు.
ఇంతటితో మా Bachanpalli పాఠశాల విద్యార్థులతో ప్రదర్శింపబడిన బాలల కదంబం అనే చిన్న రేడియో కార్యక్రమం సంపూర్ణమయ్యింది.